Hello friends, welcome to S J S Textile. మరి ఒకసారి ఈ వారంలో ఇంకా కొత్త వీడియో, కొత్త వెరైటీస్ తీసుకొచ్చిన ఫ్రెండ్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత మదీనా, మదీనాలో గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో మన షాప్ ఉంది, నియర్ హైకోర్ట్. మదీనా మార్కెట్ వచ్చిన తర్వాత స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి. నంబర్స్కి కూడా మీరు కాల్ చేస్తే మన స్టాఫ్ వచ్చేసి మీకు రిసీవ్ చేస్తారు. ఈ వీడియోలో మీకు చాలా చాలా మంచి మంచి ఐటమ్, చాలా చాలా సూపర్ వెరైటీ, తక్కువ రేంజ్లో చాలా మంచి బెస్ట్ నుంచి బెస్ట్ క్వాలిటీస్ ఐటమ్స్ మన దగ్గర మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియోలో లాస్ట్ నుంచి వరకు చూడండి. ఈ చాలా లాభం వీడియో ఉన్నాయి, చాలా సూపర్ వెరైటీస్ ఉంటాయి, చాలా ఆఫర్ ప్రైజెస్లో మన దగ్గర మీకు ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వన్ బై వన్ ఐటమ్ చూపిస్తున్నా, ఐటమ్ చూడండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి రోలింగ్ పౌచ్ ఐటమ్ ఉన్నది. పౌచ్లో రోలింగ్లో చాలా బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి, చాలా ట్రెండింగ్ మోడల్ ఉన్నాయి. ఇది కూడా మన షాప్లో వచ్చేసి మీకు ఆన్లైన్ కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, దానికి వాట్సాప్ కాలింగ్ చేసి ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ సెట్ కూడా మన దగ్గర డెలివరీ ఉన్నాయి. ఆన్లైన్ పేమెంట్ ఆప్షన్ ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మన దగ్గర ఉండవు. చాలా సాఫ్ట్ క్వాలిటీలో రోలింగ్ సారీస్ నేను చూపిస్తున్నా. ఇప్పుడు దీనికి ఇట్లా ఆర్కు బార్డర్ కూడా వస్తాయి మీకు. కింద వచ్చేసి మీకు సేమ్ మీకు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వచ్చేస్తాయి. వన్ పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇలా వచ్చేసి మీకు ఫుల్ సాడీ ఉంటాయి. మీకు కంపల్సరీ సిక్స్ మీటర్ ప్లస్ మీకు సాడీ ఉంటాయి మన దగ్గర. మీకు ఇది చూడండి, ఇది చూడండి, ఇలా వచ్చేసి మీకు బ్లౌజ్ సారీ పళ్ళు ఉన్నాయి. పళ్ళు కూడా మీకు డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి. మీకు ఆల్ ఓవర్ సాడీ మీకు వచ్చేసి కింద మీకు ఇట్లా బార్డర్ చూడొచ్చు, ఆర్కు బార్డర్ ఉంటే మీకు చాలా ఫ్యాన్సీ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ సాడీ ఇట్లా ఫ్లవర్ ప్రింట్. ఇది చూడు ఎంత సూపర్ లుక్ ఉన్నాయి, సూపర్ వెరైటీ. ఇది చూడండి, ఇలా వచ్చేసి మీకు బ్లౌజ్. ప్రతి డిజైన్లో వచ్చేసి మీకు ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇట్లా four four colours set to set తీసుకోవాలి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో డిజైన్స్ ఉంటాయి. చాలా ఇట్లా వచ్చేసి పౌచ్ ప్యాకింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మీకు. ఇట్లా వచ్చేసి చూడండి, ఈ డిజైన్లో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇలా వచ్చేసి మీకు చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉంటాయి. మీకు కనీసం thirty to thirty five designs ఉంటాయి. అందుకోసం వీడియో కాల్ ఆప్షన్ పెట్టినా వీడియో కాల్ చేయండి, సెలెక్షన్ చేయండి. సింగిల్ సెట్ కూడా మన దగ్గర డెలివరీ ఆప్షన్ ఉంది. Only online payment, cash on delivery అయితే ఉండవు మన దగ్గర. జస్ట్ వచ్చేసి ఇది three two two forty five రూపీస్కి అవైలబుల్ ఉంది. జస్ట్ వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఇంత సూపర్ వెరైటీ, ప్యూర్ క్వాలిటీలో super variety, just two forty five rupees. Next item చూడండి ఫ్రెండ్స్. ఈ ఐటమ్ వచ్చేసి మీకు చాలా ప్యూర్ మీకు జార్జెట్ పైన అట్లీస్ట్ జరీ లైనింగ్ ఉన్నాయి. ఇది ఫాయిల్ ఏం లేదు, గ్యారంటీడ్ ఐటమ్ ఉన్నది. ఇది ఫాయిల్ సారీ ఇది ఫాయిల్ ఏం ఉండవు. ఇది జరీ లైనింగ్ ఉన్నది, దారం నుంచి రెడీ చేసిన ఐటమ్ ఉన్నది. సాడీ చూడొచ్చు, చాలా లైట్ వెయిట్ పైన మీకు ఇట్లా జరీ లైనింగ్ ఉన్నాయి. దానికి వర్క్ బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ ఉంటాయి చూడండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ మోడల్ ఉన్నది, ఆన్లైన్లో ఫుల్ ఫ్లాష్ సెల్లింగ్ ఉన్నాయి దీనికి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు వర్క్ బ్లౌజ్ ప్లస్ మీకు బెల్ట్ కూడా వస్తాయి దీనికి. ఇది చూడండి, ఆల్ ఓవర్ సాడీ వచ్చేసి మీకు ఇట్లా సూపర్ లైనింగ్లో సూపర్ వెరైటీ ఉన్నాయి, చాలా సాఫ్ట్ క్వాలిటీలో. ఇందులో ప్లస్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వర్క్ బ్లౌజ్ ఇది చూడొచ్చు. మీరు బ్లౌజే తీసుకుంటే బయట మీకు three fifty three four hundred వరకు బ్లౌజ్ ఉన్నాయి. వర్క్ బ్లౌజ్ వచ్చేస్తే మీకు ఈ ఐటమ్ తీసుకుంటే మీకు ఇట్లా ఫ్రీ బెల్ట్ కూడా వస్తుంది మన దగ్గర. ఇలా చూ- చూడొచ్చు, ఇది ఫ్రీ బెల్ట్ కూడా వస్తుంది దీనికి. ఇది చూడండి, ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. అది కూడా నేను కలర్ మ్యాచింగ్ చూపిస్తాను మీకు. ఇలా వచ్చేసి మీకు ఫోర్ కలర్ సెట్ వస్తాయి, ఫోర్ ఫోర్ కలర్ మ్యాచింగ్. చాలా మినీ మినీ సెట్స్ ఐటమ్ ఉన్నది. ఇది చూడండి, ఇట్లా వచ్చేసి ఫోర్ ఫోర్ కలర్, చాలా బెస్ట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఐటమ్స్ కావాలంటే వీడియో కాల్ కూడా చేయండి, మన షాప్కి కూడా విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా సూపర్ వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ప్రైజింగ్ పార్ట్ వచ్చేసి ఈ ఐటమ్కి జస్ట్ త్రీ ట్వంటీ రూపీస్, మూడు వందల ఇరవై రూపాయలు ఇంత సూపర్ వెరైటీ. బ్లౌజ్ బ్లౌజ్ మీకు తీసుకుంటే బయట త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. దాన్ని నేను త్రీ ట్వంటీలో బ్లౌజ్ మీ ప్లస్ మీకు బెల్ట్ కూడా ఫ్రీ ఇస్తున్నా. జస్ట్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ ఫ్రెండ్స్, చాలా ప్రీమియం క్వాలిటీ కాన్సెప్ట్ ఉండేది. ఐటమ్ వచ్చేసి చాలా సూపర్ గా నడుస్తుంది ఇప్పుడు. ఫుల్ ఫ్లాష్ ట్రెండింగ్ ఐటమ్ ఉండేది. మేము ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తున్నాం మీకు. ఇలా వచ్చేసి మీకు బ్లౌజ్ ఉన్నాయి, ఇది చూడొచ్చు. ఇంత సూపర్ గా బ్లౌజ్ వచ్చేసారు. ది కింద పైన మీకు వచ్చేసి సాటిన్ బార్డర్ ఉన్నాయి. దీనికి ఫుల్ ఫ్లాష్ సెల్లింగ్ ఉన్నాయి. ఇది ఐటమ్ వచ్చేసి ఇప్పుడు బాగా ఆన్లైన్ లో ట్రెండింగ్ మోడల్ ఉన్నది. మీరు కంపల్సరీ మీరు ఈ ఐటమ్ తీసుకోండి. సూపర్ గా రెస్పాన్స్ ఉంది కస్టమర్ కి ఈ ఐటమ్ నుంచి. ఇది చూడొచ్చు, ఆల్ ఓవర్ సాడీ కూడా వచ్చేసి మీకు ఇట్లా ఫ్లవర్ ప్రింట్ డిజైన్ ఉన్నాయి. కింద పైన టూ సైడ్ సాటిన్ బార్డర్ ఉన్నాయి మీకు. ఇది చూడండి ఎలా ఉన్నాయి, చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు మన దగ్గర బాగా సేల్ అవుతుంది. ఇది వచ్చేసి ఇట్లా పళ్ళు ఉన్నాయి. పళ్ళుకు కూడా మీకు ఇట్లా డిఫరెంట్ స్టైల్లో డిజైన్ ఉన్నాయి. ఇలా వచ్చేసి మీకు సిక్స్ కలర్ ఆప్షన్ ఉన్నాయి. Six colour set to set తీసుకోవాలి. ఇది చూడండి, ఇలా వచ్చేసి మీకు సిక్స్ కలర్స్ ఉన్నాయి. మీకు సిక్స్ కలర్ కూడా చాలా సూపర్ ఉన్నది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. ప్రైజింగ్ పార్ట్ వచ్చేసి జస్ట్ త్రీ సిక్స్టీ రూపీస్, మూడు వందల అరవై రూపాయలు. ఇంత సూపర్ వెరైటీ జస్ట్ ఓన్లీ ఎస్జేఎస్ టెక్స్టైల్లో అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ డోలా జరీ సిల్క్ ఉన్నది. డోలా సిల్క్ మీద మీకు ఇట్లా ప్యూర్ గోల్డెన్ జరీ ఐటమ్ ఉన్నది. ప్యూర్ బార్డర్ లో కింద పైన టూ సైడ్ జరీ బార్డర్ ఉన్నాయి. వన్ పీస్ ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తున్నది. ఇది చూడండి ఎలా ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి వెరైటీ వచ్చేసి. ఇది చూడండి ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ లో ప్లస్ మీకు ఇంత డిజిటల్ స్టైల్లో ఫ్లవర్ ప్రింట్ ఉన్నాయి మీకు. ఇది చూడండి, చాలా సూపర్ ఉన్నాయి వెరైటీ వచ్చేసి. ఇది చూడు ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్లవర్ ప్రింట్ లో. ఇది ఇట్లా వచ్చేసి మీకు బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా చాలా సూపర్ లుక్ బ్లౌజ్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ ఏమో ఉన్నాయి, కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూపిస్తున్నా. ఎయిట్ ఎయిట్ కలర్స్ మీకు మ్యాచింగ్ ఉంటే eight colours set to set తీసుకోవాలి. ఇలా వచ్చేసి ఎయిట్ కలర్స్ ఉన్నాయి మీకు. ఇది చూడండి, మొత్తం బండల్లో మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్ చార్ట్ ఇలా వచ్చేసి మీకు ఎయిట్ కలర్ సెట్ ఉన్నాయి. Eight colour set to set తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఇంత సూపర్ వెరైటీ. ఇంకా సూపర్ వెరైటీ నేను తీసుకొచ్చిన ఫ్రెండ్, జస్ట్ ఇది చూడండి. ప్యూర్ జార్జెట్ పైన మీకు ఇట్లా సాటిన్ పట్టా ఉన్నాయి మీకు. కింద పైన టూ సైడ్ సాటిన్ పట్టా ఉన్నాయి దీనికి. విత్ మీకు ఫ్యాన్సీ టజల్స్ కూడా వస్తాయి మీకు. ఒకసారి ఓపెన్ చేసి నేను చూపిస్తున్నా, చాలా సూపర్ ఉన్నాయి వెరైటీ వచ్చేసి. చాలా ఫుల్ ఫ్లాష్ సెల్లింగ్ అవుతుంది ఇలాంటి కాన్సెప్ట్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు వర్క్ బ్లౌజ్ ఉంటాయి మీకు, సెమీ స్టిచ్ బ్లౌజ్ ఉంటాయి. ఇది చూడండి, ఆల్ ఓవర్ సారీ వచ్చేసి ఇట్లా ఉంటాయి మీకు. కింద పైన టూ సైడ్ మీకు బార్డర్ ఉన్నాయి. బార్డర్స్ కూడా చాలా సాటిన్ బార్డర్ ఉండేది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసి మీకు ఆల్ ఓవర్ సారీ జిగ్జాగ్ స్టైల్లో ప్యూర్ లుక్ ఉన్నాయి సాడీకి వచ్చేసి ఇట్లా. ఇది చూడు, చాలా బాగున్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఓవర్ సాడీ కూడా చాలా బాగున్నాయి. దీనిపైన మీకు వచ్చేసి ఇట్లా stitch blouse, double X L size ఉంటాయి బ్లౌజ్కి. ఇట్లా స్టిచ్చింగ్ బ్లౌజ్ ఉంటాయి, స్టిచ్ ఉంటాయి ఇది బట్ట కూడా. ఇది చూడండి, ఇట్లా సూపర్ వెరైటీ ఉన్నాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ వచ్చేసి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. Six colour set to set తీసుకోవాలి. ఇలా వచ్చేసి మీకు మ్యాచింగ్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైజింగ్ కూడా చాలా చాలా ఆఫర్ ప్రైస్ ఉంది మన దగ్గర, తక్కువ రేంజ్లో జస్ట్ త్రీ నైంటీ రూపీస్కి ఇంత సూపర్ వెరైటీ అవైలబుల్గా ఉన్నాయి. New concept, new model friends. ఇది చూడండి, మీకు త్రీ డీ బార్డర్లో మీకు ఇట్లా సాటిన్ త్రీ డీ బార్డర్ అనేది, పైన వచ్చేసి మీకు చాలా సాఫ్ట్ క్వాలిటీలో, చాలా టూ సాఫ్ట్ క్వాలిటీ ఉన్నది. Six thirty cutting compulsory with మీకు latest designing, latest concept item ఉన్నది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసి మీకు బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇంత సూపర్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ కూడా మీకు చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి. కంపల్సరీ మన ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ వారం వారం మన దగ్గర అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇది చూడండి, కింద మీకు సాటిన్ బార్డర్ చూడొచ్చు, ఇంత ఫుల్ షైనింగ్ ఉన్నాయి మీకు. ఇది చూడొచ్చు, ఆల్ ఓవర్ శారీ మీకు ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి మీకు సూపర్ ఫైన్ డిజైన్ ఉన్నాయి. ఇలా వచ్చేసి మీకు ఇది చూడండి, దీనికి ఇట్లా పళ్ళు కూడా ఉన్నాయి. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ చూడొచ్చు ఒకసారి. ఇట్లా వచ్చేసి మీకు సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. Six colours set to set తీసుకోవాలి. చాలా సూపర్ ఉన్నాయి క్వాలిటీ వచ్చేసి. మన షాప్లో ఇలాంటి ఐటమ్స్ బాగా ఉన్నాయి మీకు. మీకు కంపల్సరీ షాప్కి కూడా విజిట్ చేస్తే ఇలాంటి సూపర్ వెరైటీస్ అవైలబుల్గా ఉంటాయి. దీనికి ప్రైజింగ్ పార్ట్ వచ్చేసి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి, జస్ట్ నాలుగు వందలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, చాలా ఫుల్ ఫ్లాష్ సెల్లింగ్ ఐటమ్, చాలా న్యూ కాన్సెప్ట్, న్యూ డిజైనింగ్. చూడండి, మీకు డిజిటల్లీ మీకు రెడీ అయింది డిజైన్ ఇది. Corset lining with soft quality పైన మీకు చాలా సూపర్ వెరైటీ ఉన్నది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, చాలా మంచి ఐటమ్ ఉన్నది. కింద మీకు బార్డర్ వచ్చేసి డిఫరెంట్ స్టైల్లో బార్డర్ అనేది వచ్చేసి మీకు బ్లౌజ్ ఉన్నాయి విత్ మీకు చమ్కీ స్టైల్లో కూడా మీకు బార్డర్లు ఉన్నాయి. ఇది చూడండి, ఫుల్ సారీ చూడొచ్చు ఇలా ఉన్నాయి. చాలా సూపర్ లుక్ ఉన్నాయి, చాలా సూపర్ ఫైన్ వెరైటీ ఉన్నాయి ఇది. ఇది చూడండి, లక్ష్మీపతి క్లాత్ మీద ఇది మీకు డిఫరెంట్ స్టైల్ బార్డర్ వచ్చింది ఇది. ఇది చూడండి, ఇలా వచ్చేసి మీకు పళ్ళు ఉన్నాయి. పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ పళ్ళు ఉన్నాయి. ఒకసారి బార్డర్ కూడా మీరు క్లోజ్ చూ చూడండి ఎలా ఉంది, ఎంత సూపర్ గా రెడీ అయింది బార్డర్ కూడా. ఇలాంటి బార్డర్స్ మీకు ఎప్పుడైతే దొరకవు మీకు. ఇందులో వచ్చేసి మీకు కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూడొచ్చు. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. Six colour set to set తీసుకోవాలి. ప్రైజింగ్ పార్ట్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ ఉంది మన దగ్గర. జస్ట్ వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇంత సూపర్ వెరైటీ. మార్కెట్ చూడొచ్చు, టాలీ చేయండి, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రేట్ ఉన్నాయి. ఓన్లీ ఎస్జేఎస్ టెక్స్టైల్లో wholesale price just four seventy five రూపీస్కి.
ఈ చూడండి ఫ్రెండ్, బర్బరీ సిల్క్ నేను చూపిస్తున్నా. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి వెరైటీ మీకు ఓన్లీ ఎస్జేఎస్ టెక్స్టైల్లో ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటాయి. మార్కెట్ నుంచి టాలీ చేసి చూ- చూసుకోండి. మన దగ్గర ఇలా క్వాలిటీ చూడండి, చాలా సూపర్ క్వాలిటీ ఉన్నాయి. మన దగ్గర బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ ఉన్నాయి. బర్బరీ సిల్క్ బాగా నడుస్తుంది ఇప్పుడు ఆన్లైన్లో, ఫుల్ ఫ్లాష్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నది. ఇది చూడండి, digital designing plus pure silk లో ఉన్నాయి ఇది మీకు. ఇది చూడండి, ఇలా వచ్చేసి ఆల్ ఓవర్ సారీ చాలా సూపర్ లుక్. ప్లస్ మీకు ఇట్లా జార్జ్ బ్లౌజ్ చూడండి, ఇంత సూపర్ గా బూటీ స్టైల్లో బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. మీకు ట్వెల్వ్ కలర్, ట్వెల్వ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు శాంపిల్ కోసం సిక్స్ పీసెస్ నేను చూపిస్తున్నాను. మీకు కంపల్సరీ కావాలంటే సిక్స్ టు సిక్స్ పీసెస్ కూడా మీరు సెలెక్షన్ చేసుకోండి. వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేయండి. డిజైన్స్, కలర్స్ మాత్రమే. ప్రైజింగ్ పార్ట్ జస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి బర్బరీ సిల్క్. మార్కెట్ చూడండి, seven fifty eight hundred rupees ఉన్నాయి. ఎస్జేఎస్ టెక్స్టైల్లో జస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి బర్బరీ సిల్క్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చా ఇంకా చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియోలో కొన్ని వెరైటీస్ నేను చూపించిన. ఇలా చూడొచ్చు, ఇట్లా వచ్చేసి ప్యూర్ జరీ సిల్క్లో మీకు ఇట్లా మన దగ్గర చాలా వెరైటీ నడుస్తుంది ఇప్పుడు. ఇలాంటి వచ్చి ఇప్పుడు ఇది చూడండి, డిజిటల్లో రిమ్జిమ్ ఐటమ్ బాగా నడుస్తుంది. చాలా రేట్ వైస్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. కుప్పడం స్టైల్లో కావాలి, కుప్పడం స్టైల్లో పట్టు కూడా మన దగ్గర అవైలబుల్ విత్ త్రీ డిజైన్స్. మీకు సింగిల్ డిజైన్స్లో ఏమైనా ఐటమ్స్ కావాలి, సింగిల్ కలర్, అది కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వచ్చేసి మీకు మీకు డిజిటల్లో ఇంకా ఐటమ్స్ కావాలి, బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఇలా వచ్చేసి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లో కూడా చాలా సూపర్ సూపర్ వెరైటీస్. ఇంకా వచ్చేసి పట్టు ఐటమ్లో కావాలి, పట్టు ఐటమ్ కూడా మన దగ్గర బాగా నడుస్తుంది. బాగా సేల్ సెల్లింగ్ కూడా చాలా మంచిగా ఉన్నాయి మన దగ్గర. ఇంకా చాలా వెరైటీస్ డైలీ వేర్లో ఐటమ్స్ కావాలి, డైలీ వేర్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. కంపల్సరీ మదీనా మార్కెట్కి వచ్చిన తర్వాత ఎస్జేఎస్ టెక్స్టైల్కి విజిట్ చేయండి. సార్, వెరైటీ చూడండి, చాలా మంచి మంచి వెరైటీ, చాలా లో ప్రైజెస్ మీద చాలా తక్కువ రేంజ్ అవైలబుల్గా ఉన్నాయి. కంపల్సరీ మన ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.